రైటా? చెప్పండి అన్న.
అన్న, మేము ఈరోజు జీవో నెంబర్ 46 బాధితులం అన్న. ఈరోజు జీవో నెంబర్ 46 అనేది ప్రజావాణిలో మనం ఇవ్వడానికి వచ్చినాం. అక్కడ ఉన్న హరిశ్చంద్ర మేడం గారు, ఐఏఎస్ గారు, అలాగే ఎస్పీ సార్ గారు చాలా మంచిగా రిసీవ్ చేసుకొని అన్ని చేయడం జరిగిందన్న. గత మేము 6 నెలలుగా సకల జనుల సమ్మైన 42 రోజులు పోరాడితే తెలంగాణ వచ్చిందేమో కానీ మేము 6 నెలలుగా పోరాడుతున్నాం. మా న్యాయానికి ఇంకా న్యాయం జరగట్లేదన్న. ఇంకెంతకాలం పోరాడాలో మాకు కూడా అర్థం కావడం లేదు. కాంగ్రెస్ పార్టీ మాకు ఎలక్షన్ ముందు హామీ ఇచ్చింది, ఇది మేము అధికారంలో జీవో నెంబర్ 46 వెంటనే రద్దు చేస్తాం, మీతో చర్చలు జరుపుతా ఉన్నారు. కానీ మేము వచ్చి ఇన్ని రోజులు అవుతున్నా కానీ మమ్మల్ని ఇంతవరకు పట్టించుకోవడం లేదు, ఏం చేయడం లేదు. మళ్ళీ
3 వీక్స్ అవుతుంది గవర్నమెంట్ వచ్చి, అయినా కానీ అసలు మిమ్మల్ని టచ్
మమ్మల్ని ఏం పట్టించుకోవట్లేదు. ఆల్రెడీ 3 వీక్స్లోనే దాదాపు 47 మంది ఎమ్మెల్యేలకి, 11 మంది మినిస్టర్లకి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ అందరికి ఇచ్చేసినాం, including CM Revanth Reddy CM office కూడా పంపించేసినాం, సెక్రటరియట్లో అన్ని ఇచ్చేసినాం, అన్ని డిపార్ట్మెంట్లు ఇచ్చేసినాం. కనీసం మమ్మల్ని ఒక్కసారైనా పిలిచి మాతో చర్చలు జరిపితే బాగుంటుంది అన్న. ఇప్పటికీ 14 మంది ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది. ఇంకెంతమంది ఆత్మహత్యలు చూడాలంటే అన్న, ఒక్క 10 మంది నాయకులతో మేము అలాంటి వాళ్ళు ఉండబట్టి అందరిని ఆపగలుగుతున్నాం. మేము గ్రూప్లో మెసేజ్ చేయగానే వాళ్ళకి ఏదో ఉన్నారు అని అంటున్నారు. స్టే 2వ తారీఖు వరకే ఉందన్న, స్టే 2వ తారీఖు వరకు ఉంది. 10 లక్షల రూపాయలు పెట్టి స్టే తీసుకొస్తే నిర్దాక్షిణ్యంగా ఆ స్టేని ధిక్కరించి, కోర్టు ధిక్కరించి రిజల్ట్ ఇచ్చేసిండు అన్న. మళ్ళీ నెక్స్ట్ డేనే 4 మార్కులు కలపని హైకోర్టు తీర్పిచ్చింది. హైకోర్టు తీర్పును పట్టించుకోవట్లేదు, ఇటే గవర్నమెంట్ని పట్టించుకోవట్లేదు, ఏం చేయట్లేదు. ఇది మొత్తం తీసుకుపోయి ఆంధ్ర చేతిలో పెట్టిండు. తెలంగాణ విద్యార్థులు కుక్కలు తిరిగినట్టు రోడ్ల మీద తిరుగుతున్నాం. డబ్బులన్నీ అరిగి అరిగి సగం సగం భోజనం కూడా చేయలేకపోతున్నాం అన్న. ఇటు నుంచి ఇటు పోతే ఇప్పుడు ఏడన్నా 5 రూపాయలు భోజనం ఉంటే తినిపోవాలి. మళ్ళీ మధ్యాహ్నం దాకా ఎవరన్నా ఏ నాయకుడు కలుతాడో తెలియదు. కోచింగ్ సెంటర్ మెట్లు ఎక్కిన వాళ్ళు ఏదో కానీ గాంధీ భవన్ మెట్లు మేము అన్ని ఎక్కినన్ని సార్లు ఎవడు కూడా ఎక్కలేడన్న. రాష్ట్రంలో కలవని నాయకుడు లేడు. గవర్నర్తో సహా కలిసినాం, హైకోర్టు జడ్జి గారికి కూడా రిప్రజెంటేషన్లు ఇచ్చిన కోర్టులో వాళ్ళలోనే. ఇక మిగిలింది రాష్ట్రపతి, ప్రధానమంత్రి తప్ప. మేము అంత దూరం ఢిల్లీ పోయే ఓపిక లేదు, ఢిల్లీలో కొట్లాడేంత ఓపిక లేదు. తెలంగాణలో ఆదిలాబాద్ నుంచి, ములుగు నుంచి, ఖమ్మం నుంచి, మహబూబ్ నగర్ నుంచి, గద్వాల నుంచి, నారాయణపేట నుంచి, నల్లగొండ, సూర్యాపేట, ఆంధ్ర బోర్డర్లు అన్ని జిల్లాల నుంచి, కామారెడ్డి నుంచి అన్నీ కూడా ఉదయం పూట 4 గంటలకు చడికి లేచి వచ్చారు అన్న. ఒక్కొక్కరు విద్యార్థులు ఇంతమంది వచ్చారు. ఏం బాధ అన్న, ఒక్క నాయకుడు పట్టించుకోవడం లేదా? మీ అమ్మని తిరిగినప్పుడు ఊళ్ళకి రాగానే జీవో నెంబర్ 46 రద్దు చేస్తుంటే అమ్మ నాన్నలు కాదు, ఊళ్ళో గొడవలు పడి మరి విద్యార్థులతో గొడవలు పడి ఓట్లు వేయించినామన్న. మీరు అందరు గమనించలేరు, మా దరిద్రం కేసీఆర్ కొట్టుకుంది కాబట్టి 46 జీవో తిరగలబడి 64 సీట్లు కాంగ్రెస్కి వచ్చినాయి. అది కూడా జరిగింది. డీజీపీ గారికి ఇచ్చిన, హోమ్ మినిస్టర్కి ఇచ్చిన అన్న, పెద్ద పెద్ద ఆఫీసర్లకు తెలియని జీవో నెంబర్ 46 మాకేం తెలుస్తుంది అన్న? ఎక్కడ పెట్టినావు? నీ జేబులో పెట్టుకున్నావు జీవో నెంబర్ 46 అని నీ జేబులో పెట్టుకున్నావు. నీ జేబులో పెట్టుకుంటే ఎవడికి తెలుస్తుంది రా నాయన? వియోజన నువ్వు మాకు అసలు జాబులు రాకపోయినా ఏం కాదు, కానీ నువ్వు ఫస్ట్ రాజీనామా చేసి వెళ్ళిపో, నువ్వు దరిద్రం పోతుంది మాదందరిది. ఇంకెంతకని తిప్పించుకుంటావు? ఒక్కొక్కరు ఆత్మహత్యలు చేసుకుంటే 2వ తారీఖు స్టే పోతే 10 మంది వచ్చేటట్టున్నారు. ఇంకెంతకని కాపాడమంటావు నాయన? మీ ఇంటికి పోకుండా కూడా అందరినీ మెసేజ్ చేశారు, దండం పెడతారా, మేమున్నాం మేమున్నాం ఏం కాదురా అని చెప్పి.
ఇంకోటి ఏంటంటే మనం ఏడబడితే ఆడ కూర్చున్న వాళ్ళకు డ్రాపులు రావు.
మనకు ఎటు పోయి ఊబరు, ఓలా, ర్యాపిడో ఉంది. ఇప్పటివరకు 1500 చేశాను నేను ఉదయం నుంచి. ఇంకొకటి ఏంటంటే మనం రోజు రోజు పెరుగుతూనే ఉంది కానీ తక్కువ అయితే లేదు. కరోనా నడుస్తుంది కాబట్టి బస్సులు ఎవరు ఎక్కుతలేరు. దానివల్ల మంచిగానే ఇప్పటికైతే కాంగ్రెస్ ప్రభుత్వం బాగుంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి మా ఊరే, మా ఊరే రేవంత్ రెడ్డి ఊరు, కొండారెడ్డిపల్లి, మాడుగుల మండలం, అల్లుడు జైపాల్ రెడ్డి అల్లుడు పద్మారెడ్డి వాళ్ళ.
కాంగ్రెస్ ప్రభుత్వం బాగుంది. అచ్చా, మీ ఊరే. ఓకే, అయితే అంతా మంచిగా నడుస్తుంది. ఇట్లనే ఫ్రీ ఉమెన్స్ కోసం బస్సెస్ మెయింటైన్ చేయడం మంచిదే అంట.
మంచిది అది, కానీ కాకపోతే జర తక్కువ చేయాలి. ఎందుకంటే పబ్లిక్ కరోనా ఉంది కదా, పబ్లిక్ ఎక్కడంలో తక్కువ ఉండాలి.
ఒకవేళ కరోనా, ఇప్పుడు కరోనా ఎంత ఎక్కువ లేదంటున్నారు, కరోనా అయిపోతే మళ్ళీ జనాలు అందరూ ఉమెన్స్ అందరు మళ్ళీ బస్సెస్ ఎక్కుతారు కదా.
బస్సెస్ ఎక్కడం అంటే ఏంటంటే ఇప్పుడు ఫస్ట్లో వచ్చినప్పుడు మెట్రో స్టేషన్ వచ్చింది, ఒక నెల 10 రోజులు మాకు ఇబ్బంది ఉన్నది. మెట్రో బస్సు వచ్చినప్పుడు ఇబ్బంది, ఇప్పుడు ఫ్రీ అన్నప్పుడు ఏం ఇబ్బంది లేదు, 4 రోజులు ఇబ్బంది ఉన్నది. దాని తర్వాత ఇప్పుడు కంటిన్యూ మంచిగానే నడుస్తుంది. ఇప్పుడు 500 అమ్మాయి ఇప్పుడు బస్సులో పోతే పోదు కదా, ఇప్పుడు అదే ఆటోలో బుక్ చేస్తారు, అదే ఆటో మెయింటెనెన్స్ చేస్తారు. ఇప్పుడు నేను 20 years నేను ఆటో నడపబట్టి 2004 నుంచి నడుపుతున్నాను నేను బండి, అది ఆటో.
ఓకే. మామూలుగా ర్యాపిడో వాళ్ళకైతే ప్రాబ్లం లేదంటున్నారు, కానీ జనరల్గా ఆటో నడుపుకునే వాళ్ళకి ప్రాబ్లం ఉందంటున్నారా?
ఇప్పుడు జనరల్గా అంటే అన్న, ఇప్పుడు లోకల్ ఎక్కాలంటే అమ్మాయిలు అప్పుడు కూడా ఎక్కకపోయేది, ఇప్పుడు కూడా ఎక్కరు. ఏదో షాపింగ్ మాల్ చేసేవాళ్ళు కానీ, ఇప్పుడు ఉప్పర్ పని చేసేవాళ్ళు కానీ ఎక్కరు. ఎందుకంటే 10 రూపాయలు 20 రూపాయలు పోతాం అనుకునేది. అదే ఇప్పుడు కొండాపూర్ నుంచి ఈసీఎల్ పోయేటోళ్ళు ఎట్లా ఉంటారు, బుక్ చేసుకునే పోతారు కదా, క్యాబ్ బుక్ చేస్తారు. ఇప్పుడు జల్దీ వెళ్ళాలంటే బస్కు వెళ్ళలేరు. మన 8 గంటలకు వెళ్తారు, 9 గంటలకు ఇది మన సాఫ్ట్వేర్ వెళ్ళేటోళ్ళు ఉంటారు కదా, దానికోసం జాబ్కి వెళ్ళేటోళ్ళు వెళ్తారు. ఏ దాంట్లో ఇబ్బంది లేదు ఇప్పటికైతే మనకు.
నువ్వు చెప్పన్నా, మీకు ఎట్లా అనిపిస్తుంది?
మాకైతే ఆటోలకు బి కష్టమవుతుంది. ఉదయం లేవగానే ఇంతకుముందు బాగానే చేస్తుండే, 1000 1200 చేస్తుండే సాయంత్రం దాకా 4 గంటల దాకా. ఇప్పుడు 300 400 అయితే చాలా కష్టం.
ఇప్పుడు మరి రేవంత్ రెడ్డి గారి నుంచి మీరు ఏమైనా కోరుకుంటున్నారు?
ఏమో అతను బి ఏమైనా చేస్తే చేయొచ్చు, ఆటోలకు బి చేస్తా అని అంటుండు.
ఇంకోటి ఏంటంటే 12,000 నెలకు, సంవత్సరానికి 12,000 ఇస్తుండు. 6 పథకాలు తీసిండు. 6 పథకాల వల్ల రేపు 28 నుంచి 6 వరకు జనవరి.
ఈరోజు 6 పథకాల కోసం ఒక ప్రెస్ మీట్ పెట్టారు. మీ ఆటో వాళ్ళ కోసం ఏమైనా ప్రెస్ మీట్ చెప్తారా?
ఇప్పుడు అది ఇంకోటి ఏంటంటే మా ఆటో వాళ్ళకు వేరేది ఏది యాప్, తెలంగాణ యాప్ తెస్తుండు, అది ఫ్రీ యాప్, బుకింగ్లు ఫ్రీ చేసుకోవచ్చు, ఫ్రీ నడుపుకోవచ్చు, ఎవరు కట్టడం అవసరం లేదు. ఇప్పుడు ఓలా ఊబర్కి అయినా కానీ ఒక బుకింగ్ 50 రూపాయలు 30 రూపాయలు ఇస్తున్నాం మేము ఒక బుకింగ్కు. అదే బుకింగ్లో కానీ ఆయన ఫ్రీ ఇస్తా అంటుండు, మాకు మీకు సౌరవం చేస్తా మంచిగా చేస్తా అని అంటుండు ఆయన. ఇప్పటికైతే హ్యాపీ మాకైతే, ఎందుకంటే మాది మోడలే రేవంత్ రెడ్డి, మేము ఊరే నాది. ఆయన నేను రేవంత్ రెడ్డి ఫ్యాన్ నేను, చాలా డేంజర్.
మీరు రేవంత్ రెడ్డి కొట్టేశారా? Biggest fan.
ఆటో మీద కూడా రేవంత్ రెడ్డి ఉన్నాడు ఏంటని ఆటో మీద రేవంత్ రెడ్డి నాకు ప్రాణం. రేవంత్ రెడ్డి అంటే మాడుల సొంత ఊరు నాదే, మా బాబాయ్ లెక్క వరుసన బావ అంటాం మేము ఆయన రేవంత్ రెడ్డి.
కానీ అతను తీసుకున్న ఒక్క డిసిషన్ మీద మీకు బాధగా ఉందా?
ఏం లేదు సార్ ఇప్పుడు, ఎందుకంటే తర్వాత అదే సెటిల్మెంట్ అయిపోతుంది. ఇప్పుడు కాకపోతే కొన్ని రోజులు ఏమవుతుందంటే కొన్ని రోజులు ఇప్పుడు బస్సు ఫ్రీ ఆ ఫ్రీ అంటారు కదా, దానివలన ఇది అది మాట్లాడతారు అంతే. కానీ ఇప్పుడు ఏ ఫ్రీ ఉండదు, ఏది ఉండదు అన్న. అన్నిట్లకు మనకు ఫ్రీ ఉండకుండా ఇది ఉండకుండా అంటే మనకు ఏది
చేసుకున్నా నిన్ను మాత్రం మేము వేల మందితో ముట్టడిస్తాం, మేము ఖచ్చితంగా చెప్తున్నా. మా జీవో నెంబర్ 46 బాధితులలో కనుక ఒక్క విద్యార్థి స్టే ఎత్తేసిన తర్వాత ఏ ఒక్క విద్యార్థి ఆత్మహత్య చేసుకున్నా వివి శ్రీనివాసరావు గారు భారీ ఎత్తున మేము అందరం చచ్చినా లేదు, కానీ నీ ఇంటిని మాత్రం ఖచ్చితంగా ముట్టడిస్తాం చెప్తున్నాం. ఇదే జీవో నెంబర్ 46 బాధితుల అభ్యర్థుల యొక్క శబ్దం మేము చెప్తున్నాం. మా ఉసురు నువ్వు కొట్టుకుంటావు, ఖచ్చితంగా కొట్టుకుంటావు. మమ్మల్ని 15 నెలల పాటు మోసం చేసినావు నువ్వు, 15 నెలల పాటు మోసం చేసినావు. ఎందుకంటే జీవో నెంబర్ 46 ఉందన్న సంగతి ఎందుకు చెప్పలేదు? టీవీ ఛానల్లో 3 గంటల సేపు కూర్చొని చచ్చినావు, ఒక్కసారి అని చెప్పొద్దా? కడుపు రగిలిపోతుంది. ఎంతకని తిట్టించుకోమంటావు నువ్వు? ఏం మాట్లాడమంటావు నువ్వు? ఇంకా నీతోటి పిల్లగాళ్ళు చచ్చిపోతుర్రా నాయన. 15 మంది నిన్న హరిప్రసాద్ ఖమ్మంలో చచ్చిపోయి, వరంగల్లో చచ్చిపోయిండు అన్న. ఏం చేయమంటా అన్న? రోజు మెసేజ్ చేసే వ్యక్తి నెక్స్ట్ డే లేడని శవం డీపీ గ్రూపులోకి వస్తే ఎంత కడుపు రగిలిపోతున్నా. రోజు మెసేజ్ చేసే వ్యక్తి నెక్స్ట్ డే 2 రోజుల తర్వాత చచ్చిపోతే గ్రూపులోకి డీపీ వస్తే దినానికి పోవన్నా మేము. ఇంకా ఇన్ని రోజులైంది ఎవడన్నా పట్టించుకునే నాదులు లేడు. 2వ తారీఖు స్టే ఎత్తేస్తే మాత్రం ఎవరు చనిపోయిన కారణం మాత్రం వివి శ్రీనివాసరావు గారే. మేము చెప్తున్నాం, క్లియర్గా చెప్తున్నాం మేము.
అసలు ఇంతవరకు గవర్నమెంట్ వివి శ్రీనివాసరావు ఎందుకు ఎత్తేయలేదంటే?
ఎందుకైతే అట్లా ఆంధ్ర వ్యక్తి, తెలంగాణ వ్యక్తి అయినా, టీఎస్ఎస్పీ వ్యక్తి అయినా జనార్దన్ రావు రాజీనామా చేసిండు. వివి శ్రీనివాసరావు ఎందుకు రాజీనామా చేయట్లే? ఎందుకు రాజీనామా చేయట్లే అన్న? 15 మేము ఇక్కడనే చెప్తాం, మీ ఛానల్ ద్వారానే పోదాం. ఈ జీవో నెంబర్ 46 ఎక్కడన్నా చెప్పిండంటే 15 నెలల తర్వాత కూడా నోటిఫికేషన్ వచ్చినప్పుడు టీవీలో లైవ్లో కూర్చున్నావు, ఎవరికైనా తెలుసా? State home minister Mohammed Ali last time DGP గారికి, ఏసీపీకి తెలంగాణ స్టేట్లో ఎవరికి తెలిసిందన్నా నన్ను కేసు పెట్టి స్టే పెట్టి జైలు వేయమను, తెలవలేదంటే ఆయన ఏమను. ఏం చేయమన్నా? 28 జిల్లాల్ని మోసం చేసిండు.
ఓపెన్ డిబేట్కి వస్తాం.
ఓపెన్ డిబేట్కి వస్తాం. తప్పంటే ఆయనే కేసు వేయమను, జైలు వీళ్ళు ప్రాపగండా చేస్తారు తప్పు. ఇంకెంతకన్నా ఏం చెప్పాలన్నా? ఒక స్టూడెంట్గా, చదువుకునే స్టూడెంట్గా నేను ఏమన్నా తప్పు చెప్తా? ఇంత పబ్లిక్గా చెప్పనా తప్పు అయితే? ఇంత పబ్లిక్గా ఏం చెప్పను కన్నా 6 నెలల నుంచి మాట్లాడి మాట్లాడి ఆయాసం వస్తుందన్న. ఏం చేయమన్నా? 6 నెలలు అన్న జూన్ 28 సెక్రటరీ ముట్టడించి ధర్నా చేసే ప్లేసులు అయిపోయినాయి, ఇచ్చే అప్లికేషన్లు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి అన్న. అసలు పిల్లగాళ్ళు ఒక్కొక్కళ్ళు వెనక చెప్తా అసలుకి ఎట్లున్నారంటే నేను కూడా ఏం చేయలేను అన్న. ఎంతకంత ధైర్యం చెప్తాను చెప్పు. చనిపోయిన పిల్లగాళ్ళు 2, 4, 5 రోజుల తర్వాత మెసేజ్ చేసే పిల్లగాళ్ళు డీపీలో వస్తుంటే అల్లకి వస్తుంటే మనం మాత్రం ఏం చేస్తాం చెప్పన్న? వరంగల్ ఆదిలాబాద్ వాళ్ళ నుంచి వచ్చారు, ఇంకేం చేయలేమన్న. చివరి ఆశగా ఒక్కసారి మాత్రం మేము ఉద్యోగాలు ఏమనట్లేదన్న, 6 నెలల నుంచి కొట్లాడుతున్నాం. ఒకసారి ఒక ఏదో ఒక అధికారి వచ్చి ఒకసారి చర్చలకి ఒక అసూరెన్స్ హామీ, మీకు నెల రోజుల తర్వాత 20 రోజుల తర్వాత న్యాయం జరుగుతుంది. ఒక 20 రోజులన్నా ఏదన్నా ఒకటి హామీ అన్న మేము అడిగేదిగా
వచ్చి ఒక అధికారితో వచ్చి మీతో మాట్లాడితే సరిపోతుందనే మీ కోరిక.
సరిపోద్ది అన్న. 6 నెలలు అయిందన్న, ఒక్క లేదన్నా మమ్మల్ని పట్టించుకొని మాకు ఓటు హక్కు లేదన్నా, మేము వేయలేదా?
అన్న నష్టపోయిన జిల్లాలు చెప్తా, ఓపెన్ చెప్తా. ఉమ్మడి నల్లగొండ, ఉమ్మడి ఖమ్మం, ఉమ్మడి మహబూబ్ నగర్, ఉమ్మడి వరంగల్ 48 స్థానాలు వచ్చినాయి కాంగ్రెస్ పార్టీకి. 48 స్థానాలు వచ్చినాయి. వికారాబాద్ క్లీన్ స్వీప్ 53 స్థానాలు వచ్చినాయి అన్న. ఇంకా మేము ఏం చేయమన్నా చెప్పు. ఇంకా చేసి చేసి కూడా మీడియా అన్ని ఛానళ్ళు కూడా అయిపోయినా అన్న. మీడియాలో యూట్యూబ్లో అన్ని ఛానళ్ళు వచ్చినాయి, అన్ని ఛానళ్ళు వచ్చినాయి. ఇంకా లేవు. ఇక మాట్లాడి ఓపిక కూడా లేదన్న. మేము చెప్తున్నాం, పబ్లిక్ చెప్తున్నాం, తప్పు అవుతుందని మమ్మల్ని అరెస్ట్ చేయి, తప్పు లేదని నిరూపిస్తాం మేమన్నా. మేము నిరూపిస్తాం, నువ్వు తప్పు చేసినావని నిరూపిస్తాం, నిరూపించకపోతే మమ్మల్ని అరెస్ట్ చేయి. ఇంకేం మాట్లాడతామన్నా, ఇంకేం లేదు. ఇక దండం ఒకటే పెడుతున్నాం, దండం ఒకటే పెడుతున్నాం, ఇంకేం చేయట్లే. ఇక దయచేసి మమ్మల్ని ఒకసారి చర్చలు పిలవండి.
కాంగ్రెస్ గవర్నమెంట్ని గెలిపించుకున్నామన్న. 2022లో వచ్చిన నోటిఫికేషన్ నుంచి ఇప్పటి వరకు ప్రతి ఒక్క దాంట్లో అవకతవకలే అన్న. లాంగ్ జంప్ అవకతవకలే, ప్రిలిమ్స్ అవకతవకలే, ఆఖరికి మెయిన్ ఎగ్జామ్లో 10 క్వశ్చన్లు రాంగ్ ఉన్నాయని చెప్పి బోర్డే చెప్పింది అన్న. 10 క్వశ్చన్లు రాంగ్ ఉన్నప్పుడు నువ్వు రిజల్ట్ ఎట్లా ఇస్తావు? రిజల్ట్ ఇవ్వద్దు. బోర్డు చెప్పింది రిజల్ట్, కోర్టు న్యాయస్థానం ఏమని చెప్పింది, రిజల్ట్ ఉన్న కోర్టులో కేసు ఉన్నప్పుడు రిజల్ట్ ఇవ్వనప్పుడు ఈ చైర్మన్ వివి శ్రీనివాస్ గారు కేసు రిజల్ట్ ఇచ్చేసిండు. ఇప్పుడు ప్రతి దాంట్లో నువ్వు ఒక దాంట్లో కేసు ఉన్నప్పుడు నువ్వు రిజల్ట్ ఎట్లా ఇస్తావు? ఇప్పుడు లిస్టు చేంజ్ చేస్తే కొన్ని వేల మంది చనిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ప్రతి దాంట్లో అవకతవకలే అన్న. ఫస్ట్ టీఎస్పీఎస్సీ కాదు ప్రక్షాళన చేయాల్సింది, టీఎస్పీఎల్ఆర్బీ అని వివి శ్రీనివాసరావుని సస్పెండ్ చేసి దీని మీద నిజ నిర్ధారణ కమిటీ వేయాలన్న. 14 నెలల నుంచి కొట్లాడుతున్నాం మేము. నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి ఇంతవరకు మాకు న్యాయం జరగలేదు.
30 మంది చనిపోయారు ఇప్పటికి.
30 మంది చనిపోయారు. ప్రతి దాంట్లో అవకతవకలే. ఈవెంట్స్లో చనిపోయారు, రన్నింగ్ గుర్తు చనిపోయారు, ఎక్కలేని విధంగా ఎగ్జామ్ పెట్టేసారు, లాంగ్ జంప్ పెట్టేసారు. చనిపోయిన వాళ్ళ అన్ని ఫొటోస్ ఉన్నాయి మా దగ్గర. కానీ ఇంతవరకు మాకు రేవంత్ రెడ్డి సారు ఇంతవరకు అపాయింట్మెంట్ లేదు, మాకు న్యాయం చేయాలి సార్. ఎటుపోయి మాకు టీఎస్పీఎల్ఆర్బీ బోర్డుని సస్పెండ్ చేసి ఈ పోలీస్ ఎస్ఐపిసి ఆస్పిరెంట్కు 2022 ఆస్పిరెంట్కు న్యాయం చేయాలన్న మేము కోరుకునేది అది.
2 వారాల కిందట కొండ సురేఖ మేడంకి మేము లెటర్ ఇచ్చినాము. మేడం కూడా మాకు అందరు మేము 400 మంది వచ్చినాం. అప్పుడు అందరు ఎక్కడెక్కడికి మొత్తం 33 జిల్లాల నుంచి వచ్చారు. 2 వారాల కింద వచ్చి కొండ సురేఖ మేడం కలిసినాం. మేడం ఏమన్నది, ఖచ్చితంగా మేము న్యాయం చేస్తామన్నది, ఈ నోటిఫికేషన్ క్యాన్సిల్ చేస్తామన్నది. మేడం అందరం కూడా మాట ఇచ్చింది, వీడియో కూడా ఉన్నది, మాట ఇచ్చింది. రేవంత్ రెడ్డి సార్ కూడా మాకు అపాయింట్మెంట్ ఇప్పిస్తా అని చెప్పింది. కానీ ఇంతవరకు స్పందన లేదు. మేము అప్పటికి మళ్ళీ మేడం 2 సార్లు కలిసినాం, తర్వాత ఇంటికి కూడా వెళ్ళి కలిసినాం, జూబ్లీ హిల్స్ మీ ఇంటికి వెళ్ళి కూడా కలిసినాం, అయినా కూడా మళ్ళీ స్పందిస్తలేరు.
దొంగ జీవోలు తీసుకొచ్చినా దొంగ 57, 58 జీవో అనేది పబ్లిక్ డొమైన్లోకి వెళ్ళి తీసేయాల్సిన అవసరం ఏమొచ్చిందా నా చెప్పండి మీరు?
మరి ఇప్పుడు దాచిపెట్టిండు,
దాచిపెట్టండి. ఫస్ట్ 57, 58 తీసుకొచ్చి పబ్లిక్ డొమైన్లోకి వెళ్ళి తీసేసిండు. మేము దాన్ని దొరకబట్టి మేము చేసి న్యాయం చేయాలని కొట్లాడితే గత బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని బొందబెట్టినా. మేము ఊరూరు తిరిగి 33 జిల్లాలు తిరిగినాం. బస్సు యాత్ర చూడండి అన్న, మేము తిరిగినాగో రేవంత్ రెడ్డి సార్తో దిగిన ఫొటోస్, మేము తిరిగిన ఫొటోస్, మా ఎస్ఐపిసి ఆస్పిరెంట్ ప్రతి ఒక్కటి బస్సు యాత్ర తిరిగినా మేము. మా బాధలు పట్టించుకోవట్లే ఎక్కడ. ఇప్పుడు 3 వారాల కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఒక్క 10 నిమిషాల అపాయింట్మెంట్ దొరకట్లే అన్న మాకు. మా బాధ ఎవరికి చెప్పుకోవాలి? ఇప్పుడు మేము రిజల్ట్ ఇచ్చిండు ఆయన, రిజల్ట్ రేపు ట్రైనింగ్ పంపిస్తా అంటే మేము ఏం కావాలి? మేము ఎస్ఐపిసి ఆస్పిరెంట్, మేము ఎంతో మూడేళ్ల నుంచి కష్టపడి కొట్టినాము. ప్రతి దాని ఎగ్జామ్లో మేము అవకతవకలే అన్న, ప్రిలిమ్స్లో అవకతవకలే, ఈవెంట్స్లో అవకతవకలే, మెయిన్స్ ఎగ్జామ్లో అవకతవకలే, దొంగ జీవాలు తీసుకొచ్చిండు. అసలు ఫస్ట్ ప్రక్షాళన చేయాల్సింది టీఎస్పీఎస్సీ ఎంత ఉందో దానికి డబల్ టీఎస్ఎల్ పిఆర్బి ఉంది.
డబుల్ ఉంది.
టీఎస్ఎల్ పిఆర్బి బోర్డుని వివి శ్రీనివాస్ 30 మంది చనిపోయారు అన్న ఎగ్జామ్లో.
టీఎస్పీఎస్సీ వల్ల నష్టపోయిన వాళ్ళు, చనిపోయిన వాళ్ళు తక్కువ, దీనివల్ల చనిపోయిన వాళ్ళు ఎక్కువ.
రన్నింగ్ కొడుతుంటే చనిపోయారు, అంత స్పాట్లో చచ్చిపోయారు తెలుసా. రన్నింగ్ కొడితే 600 తెచ్చిండు. గత పాయింట్లో 5 ఈవెంట్స్ ఉన్నాయన్న, 5 ఈవెంట్స్లో ఇప్పుడు మనము మన దాంట్లో 119 కాన్స్టిట్యున్సీ ఉన్నాయన్న. 119లో కేసీఆర్కు 119 119 వచ్చినాయన్న. ఇప్పుడు మనం 100 పేపర్లకు ఎగ్జామ్ రాస్తాం, 100కు 100 వస్తాయా మనకు?
35 మార్కులు వచ్చినోడు ఉంటాడు, 70 మార్కులు వచ్చినోడు ఉంటాడు, 60 మార్కులు వచ్చినోడు. ఈసారి ఏమైంది తెలుసా, 5 ఈవెంట్స్లో మూడే తీసుకొచ్చిన. ఆ మూడు ఈవెంట్స్లలో 1800 ఉంటే 1600 తీసేసిండు, డబల్ చేసేసిండు. 3.8 లాంగ్ జంప్ ఉంటే ఇండియన్ ఆర్మీలో కూడా లేదు, లాంగ్ జంప్ ఇండియన్ ఆర్మీలో కూడా లేకుండా 4 మీటర్స్ చేసిండు. మళ్ళీ 5.8 షార్ట్ పుట్ ఉంటే 6 మీటర్స్ చేసిండు. ఎవరికైనా బెస్ట్ ఆఫ్ 3 ఉంటే లాస్ట్ టైం 5 ఈవెంట్స్లో ఏమైనా జస్ట్ 3 క్వాలిఫై అయితే మెయిన్ ఛాన్సెస్ ఉండే. ఈసారి ఏం చేసింది తెలుసా, జస్ట్ 3 పెట్టిండు. మూడింటికి 3 క్వాలిఫైగా నువ్వు దుంకు చచ్చిపో ఏమైనా చేసుకో, మాకు సంబంధం లేదు, మేము పెట్టిన రూల్స్ ఫాలో కావాలని చెప్పిండు. ఇప్పుడు 119 సీట్లలో కేసీఆర్ 119 ఎందుకు గెలవలేదు, అది మాకు కావాలి ఆన్సర్. ఇప్పుడు 119లో 119 గెలుస్తామానా? ఎవరు గెలవరు. ఇప్పుడు 5 ఈవెంట్స్ పెట్టినప్పుడు మూడింటికి 3 పెట్టి అలా మూడే పెట్టిండు, మూడింట్లో 3 పెట్టి 3 క్వాలిఫై కాదు. నువ్వు దుంక దుంకు లేకుండా చచ్చిపో అంటే ఏమన్నట్టు అన్నది? మేము దుంకి చచ్చిపో 30 మంది చచ్చిపోయారన్న మా పిల్లలు, వాళ్ళ తల్లిదండ్రులు ఏం కావాలి అసలు? ఎందుకు రేవంత్ రెడ్డి సార్ దీని మీద ఆలోచిస్తలేడు? అది కావాలి మాకు ఆన్సర్. 30 మంది అంత స్పాట్ చచ్చిపోయారు. ఇప్పుడు 100 పేపర్ రాస్తే 100 మార్కులు 100 మార్కులు వస్తాయా? రావు కదా. నువ్వు అలా చదివినోడు ఉంటాడు, దుంకినోడు ఉంటాడు, దుంకునోడు ఉంటాడు. ఇండియన్ ఆర్మీ వాళ్ళు లేని ఇక్కడ తెలంగాణలో ఏం వసతులు ఉన్నాయన్నా? స్పోర్ట్స్ పర్సన్కి ఏమి ఇచ్చారు రేవంత్ రెడ్డి సార్ చెప్పండి? కేసీఆర్ 10 ఏళ్ళు పరిపాలించి ఏం స్పోర్ట్స్ అకాడమీ ఏముంది, గ్రౌండ్లు ఏముంది? ఇప్పుడు బర్రెలు కాస్తున్నారు తెలుసా, బర్రెలు మేపుకుంటారు వాళ్ళు పెట్టిన గ్రౌండ్లలో. మాకేం స్పోర్ట్స్ లేని దాంట్లో మేము లాంగ్ జంప్లు ఎట్లా ఎంతమంది క్వాలిఫైర్ కాలేదు తెలుసా? 8 లక్షల మంది ఎగ్జామ్ రాస్తానా, 1,00,000 మంది పోయినారు మెయిన్స్ అంతే. 1,00,000 మంది అంటే 7 లక్షల మందిని దొక్కేసింది గత బీఆర్ఎస్ ప్రభుత్వము, గత వివి శ్రీనివాసరావు. సో దీని మీద మాకు నిజ నిర్ధారణ కమిటీ చేసి ఇలా దీన్ని ప్రక్షాళన చేయాల్సిన అవసరం తక్షణం ఉందన్న.
ఇప్పుడు కూడా కాంగ్రెస్ అంతే చేస్తుందంటారా?
కాంగ్రెస్ అంతే చేస్తే ఇప్పుడు మేము 2 వారాలైనా 3 వారాల కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి మేము ప్రతిరోజు ఇప్పటికీ ఒక 10 సార్లు రిప్రజెంట్ చేయొచ్చు. ప్రగతి భవన్కి వెళ్ళాము, ఇంత మాకు ఒక 10 నిమిషాలు టైం ఇచ్చి రేవంత్ రెడ్డి సారు 10 మా బాధ ఏందో అర్థం చేసుకుంటే మా బాధ చెప్పగలుగుతామన్నా. ఇప్పుడు నువ్వు పెట్టిందే 5 ఈవెంట్స్ అన్న, 5 ఇట్లల్లా 5 క్వాలిఫై అంటే ఎట్లా క్వాలిఫై అని చెప్పు. పోయినసారి 5 ఉంటే ఈసారి 3 చేసిండు.